నమస్తే, welcome to nigha news. Vizianagaram జిల్లా శృంగవరపుకోట మండలంలో బొడ్డవర దగ్గర జిందాల్ యాజమాన్యంకు ఇచ్చిన భూములను తిరిగి రైతులకు ఇప్పించాలని డిమాండ్ చేస్తూ జిందాల్ నిర్వాసితులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటోలకు పాలాభిషేకం చేశారు. జిందాల్ యాజమాన్యం రైతులను నమ్మించి మోసం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల వద్ద భూములు తీసుకున్న యాజమాన్యం ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, అలాగే కంపెనీలో షేర్లు ఇస్తామని చెప్పిన యాజమాన్యం మాకు ఉద్యోగాలు ఇవ్వలేదు, మాకు కంపెనీలో షేర్లు కూడా లేవన్నారు. కావున పదిహేడు ఏళ్ల క్రితం కంపెనీకి ఇచ్చిన భూములను తిరిగి రైతులకు ఇప్పించాలని, లేదంటే ప్రభుత్వం జిందాల్ కంపెనీ వద్ద భూములను స్వాధీనపరుచుకుని రైతులకు న్యాయం చేసి నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరుతున్నారు.
సుమారు అంతా చాలా రాసింది ఏంటి, రెండు వేల తొమ్మిది జూన్ నుంచి కూడా పదివేల తొమ్మిది వందలు జీతం ఇస్తామని రాశారు. రెండు వేల తొమ్మిది నుంచి పదివేలు మనకు ఎంత ఇచ్చారమ్మా జీతం? స్టార్టింగ్లో ఎంత ఇచ్చారు? రెండు వేల రెండు వందల రూపాయలు. ముఖ్యమంత్రి గారికి తెలుస్తుంది పూర్తిగా. ఏంటైందని ముఖ్యమంత్రి గారు అడగాలి. ఎవరు ఎల్లారావు పుల్లారావు అని చెప్తే కాదు, అక్కడ ఏం జరుగుతుందని ముఖ్యమంత్రి గారు అడిగితే అప్పుడు కరెక్ట్గా ఆయనకి విషయాలన్నీ తెలుస్తాయి. ఖచ్చితంగా మనం మనల్ని కూడా పిలుస్తారు. ఒకవేళ పిలిస్తే నాతో పాటు నేను ఒకరిని వెళ్ళను, నాతో పాటు మిగిలిన నాయకులు కూడా అందరినీ ఒక పత్రికలో వచ్చింది. ఇలా మన రైతుల్ని నష్టపోయిన రైతులు అందరూ సుమారు అందరూ కూడా నూటికి ఎనభై మంది గిరిజనులు హరిజనులు ఉన్నారు అందరూ కూడా. మనం ఎవరికైనా ఏం చేస్తామమ్మా? ఈరోజు అలా చేసేవాళ్ళు అయితే ఎప్పుడో మనం మన భూములు మనం దున్నుకొని లాక్కొని చేసుకుందాం కదా. ఈ రోజుకి కూడా అంత సానుకూలంగా ఉన్నాయో దున్నుకుంటూ ఉన్నాం, మిగిలిన వాటి మీద మనం కూడా వెళ్ళలేదు. కాబట్టి మీకు న్యాయం జరిగే వరకు మీతో పాటు నేను ఉంటాను. అలాగే మిగిలిన ప్రజాప్రతినిధులు కూడా మీతో పాటు ఉంచుతాను కూడా. ఎమ్మెల్యే గారు అందరినీ కూడా మన తరపున పోరాడేటట్టు నేను మాట్లాడి నేను మాట్లాడి మీ అందరికీ న్యాయం చేసేటట్టు వాళ్ళందరూ కలిసి కూర్చొని మీకు న్యాయం చేయడానికి నేనైతే ముందే ముందే ఉంటాను. అలాగే చాలా మందికి చెప్తా ఉన్నాను, ఈరోజు అవకాశం వచ్చింది కదా, ఏజెంట్లు అంటున్నారు. ఎవరు ఏజెంట్ల కింద తయారు చేశారంటే ఏజెంట్లు ఉన్నారండి. ఎవరన్నా కానీ ఒక డీపట్టా హోల్డర్ని కానీ ఎవరినన్నా కానీ షేర్లు తీసుకోవడానికి తీసుకెళ్తే లక్షకి ఐదు వేల రూపాయలు అట వాళ్ళకి తీసుకెళ్ళిన అతను. కంపెనీ వాడికి పదివేల రూపాయలు, కంపెనీ వాళ్ళకి లక్షకి పదివేలు ఇచ్చేయాలి. ఈరోజు ఎవరికైనా మూడు ఎకరాలు ఉందనుకోండి, ఎంత పోతుంది? సుమారు తొంభై వేల రూపాయలు వాళ్ళ కమిషన్లు తీసుకొని ఎవరైతే హరిజనులు గిరిజనులు ఉన్నారో మనమే తీసేసుకున్నాం. ఏవి షేర్లు డబ్బులు మరి మీరు తీసుకోకపోతే మీకు రావని చాలామందికి అయితే నేరుగా అకౌంట్లో డబ్బులు వేసేసిన పరిస్థితి ఉంది. అది కూడా మనమేం లెటర్ పెట్టలేదు, వాళ్ళు ఒక ప్రింటెడ్ ఫార్మ్ తెచ్చారు, ఇది మాకు షేర్లు అక్కర్లేదు, మాకు డబ్బులు ఇచ్చేయండి అని. దాని మీద మన వాళ్ళు అందరూ కూడా నూటికి ఎనభై మంది చదువు రాదు, మనం వేలు ముద్ర వేసి మన అకౌంట్లో డబ్బులు వేసారు. అలాగే ఉద్యోగాలు మాకు అక్కర్లేదు అన్నది కూడా ఒక ప్రింటెడ్ ఫార్మ్ పెట్టి దాని మీద సంతకాలు పెట్టించుకొని ఉద్యోగం డబ్బులు వేసారు.
ఎంత మనం అమాయకులమైనా, ఎంత మనం ఇక్కడ కంపెనీ వస్తే బాగుపడుతుందని మన తాతతండ్రుల దగ్గర నుంచి భూములు ఇచ్చినా ఇది మోసం అనే చెప్తే మీ అందరం కూడా మీ తరపున ఆ రోజు ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, మేము అప్పుడున్న ఎంపీపీలు అవనండి, ఇప్పుడున్న ఎంపీపీ గారు అవనండి, అందరం కూడా మీకోసం నిలబడి పోరాటం చేయడం జరుగుతుంది. ఎందుకంటే న్యాయం మీ పక్క ఉంది కాబట్టి.